జూలై ఇరవై తొమ్మిది మంగళవారము నాగపంచమి వస్తుంది ఆ రోజు శుక్ల పంచమి కూడా అసలు మంగళవారం నాగపంచమి రావటమే అది స్పెషల్ అసలు సో మెయిన్ గా ప్రతి ఒక్కరు హోరోస్కోప్ లో కాల సర్పదోషం దోషం వల్ల కుజదోషం వల్ల రాహు వల్ల కేతు వల్ల అసలు కుజుడు వల్ల ప్రాబ్లమ్స్ అనేవి త్రీ ప్లానెట్ సరిగ్గా లేకపోవడం వల్లే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ పిల్లలకి గ్రోత్ లేకపోవడం పిల్లలు కుట్టకపోవడము మ్యారేజ్ కాకుండా ఉండటం మ్యారేజ్ లైఫ్ లో ప్రాబ్లమ్స్ సో ఇవి ఎవరు ఫేస్ చేస్తున్నా కూడా ఆ రోజు మీరు ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి ఆ రోజు మెయిన్ గా సుబ్రమణేశ్వర స్వామి గుడికి వెళ్ళండి సుబ్రమణేశ్వర స్వామి గుడిలో గాని శివుడి గుడిలో గాని నాగపడిగలు ఉంటాయి వాటికి అభిషేకం చేపించండి ఆవు పాలతో అభిషేకం చేపించాలి అండ్ ఆవు నెయ్యని నైవేద్యంగా పెట్టాలి అండ్ ఆ రోజు ఈ పన్నెండు నామాలు ఎన్ని సార్లు కుదిరితే అన్ని జపం చేసుకోండి మనసులో గాని బయటకైనా అండ్ ఈ సుబ్రమణేశ్వర స్వామి నామాన్ని వన్ నాట్ టైమ్స్ చదవాలి ఈ ఐదు పండ్లు ఖచ్చితంగా చేయండి